భారతదేశ ప్రజాస్వామ్యంలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మీరు ఎప్పుడైనా కని విని ఎరిగారా? పోలీసులు నాయకుల ఇళ్ళ దగ్గర తుపాకీ పెట్టి మీరు కనుక బయటకు వచ్చాము అంటే అని చెప్పి తుపాకీ మంచాల మీద పెట్టి బెదిరించడాన్ని మీరు ఎప్పుడైనా విన్నారా? ప్రజాస్వామ్యంలో మా ఓటు మమ్మల్ని వేయనీయండి, మమ్మల్ని ఎందుకు ఓటు వేయకుండా అడ్డుకుంటున్నారు అని పోలీసుల కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడ్డ చరిత్ర మీరు ఎప్పుడైనా చూసారా? పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల పోలింగ్ చుట్టూ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. టీడీపీ నాయకులు పోలింగ్ బూతుల దగ్గర షామియానాలు వేసుకొని అక్కడే తాగుతూ అక్కడే తింటూ పెద్ద పెద్ద కర్రలు పెట్టుకొని ఎవరిని రానియకుండా వచ్చిన వాళ్ళ దగ్గర స్లిప్పులు తీసుకొని ఎల్లగొడుతూ ఉంటే మీ ఓటు మేము వేసేస్తాం పోండి అని చెబుతూ ఉంటే పోలీసులు వాళ్ళకు వత్తాసు పలుకుతూ ఉంటే ఇళ్లలో ఉన్న వాళ్ళను ఊర్లలో ఉన్న వాళ్ళని ఎక్కడికెక్కడ అడ్డుకొని పోలీసులు పోనీయకుండా ఉంటే జనాలు కొట్లాడుతూ ఉన్నారు. మమ్మల్ని ఎందుకు పోనీయరు, మా ఓటు ఎందుకు జనాలను పోనీయట్లే ఒక ఊర్లను ఎక్కడికెక్కడ మా ఓటు మమ్మల్ని ఎందుకు వేయరు అని చెప్పి కొట్లాడుతున్నారు. మా ఓటు మమ్మల్ని ఎందుకు వేయనియరు అని కొట్లాడుతూ ఉన్నారు పోలీసులతోటి. ఇట్లా కాదు, మా ఓటు మమ్మల్ని వెయ్యనియ్యండి అని కాళ్ళు పట్టుకున్న సీన్ చూడండి. చూడండి, దండాలు పెడుతున్నారు, కాళ్ళు పట్టుకుంటారు, మా ఓటు మమ్మల్ని వేసి వేయనీకి పోనీయండి అని. చూడండి, కాళ్ళు పట్టుకున్నారు, కాళ్ళు పట్టుకున్నారు. మళ్ళీ చూడండి, కాళ్ళు పట్టుకున్నారు, మా ఓటు మమ్మల్ని వేయనియండి కాళ్ళు పట్టుకున్నారు. ప్రజాస్వామ్యమా, సారీ నియంతృత్వమా వర్ధిల్లు. మొత్తం పూర్తి నియంతృత్వం ఎక్కడే కూడా, దేశంలో అయినా రాష్ట్రంలో అయినా. దేశంలో ఏం జరుగుతుందో చూస్తున్నాం, రాష్ట్రంలో ఈ పోలింగ్ బూతులు ఇవేం కథ, వాళ్ళ ఓట్లు వేరే వాళ్ళు వేయడం ఏంది, వీళ్ళ ఓట్లు వేయనీయకుండా చేయడం ఏంది, వీళ్ళు మా ఓటు వేయని అని కాళ్ళు పట్టుకోవడం ఏంది. తుపాకులు మాస్టారు, మీకు ఇంకోటి చెప్పి ఆగిపోయినా, తుపాకులు ఇలా పెట్టి వైసీపీ నాయకులు ఇళ్ళ దగ్గర తుపాకులు ఇట్లా పెట్టారు, మంచాల మీద పెట్టి ఇది దాటుకొని వస్తే బాగోదు అని. తుపాకీ అది. ఎవరైనా తుపాకులు ఇట్లా పెడతారా పోలీసులు? నియంతృత్వమా? నువ్వు వర్ధిల్లు. ఇవంతా ఇవి ఇంకా ముదరాలి, విచ్చలవిడిగా ముదరాలి, ముదరాలి, మొత్తం అందరి హక్కులు నాశనం అయిపోవాలి. వర్ధిల్లు నియంతృత్వం, వర్ధిల్లు.